వంకాయతో ఎప్పుడు కూరలే కాకుండా ఈ విధంగా వంకాయ పులుసు పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్తో తినచ్చు, పుల్కా రోటీలతో కూడా చాలా బాగుంటుంది రెసిపీ. వేడివేడి అన్నంలో కొంచెం వేసుకుని పచ్చడి కలుపుకుని తింటే అన్నం మొత్తం దీంతోనే తినేయచ్చు, అంత బాగుంటుంది. స్టవ్ వెలిగించుకుని వంకాయలకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని సన్నటి సెగ మీద వాటిని కాల్చుకోవాలి. సో మంట ఎక్కువ పెడితే తొందరగా మాడిపోతాయి అవి, లోపల ఉడకదు. లో ఫ్లేమ్లోనే చక్కగా పైనున్న తొక్కంతా కూడా నల్లగా అయ్యే విధంగా కాల్చుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని కాసేపు చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత పైన ఉన్న నల్లగా ఉన్న తొక్కను తీసివేయాలి. మధ్య మధ్యలో వాటర్లో మనం వేళ్ళని డిప్ చేస్తూ తీసుకుంటే మొత్తం తొక్కంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా మొత్తం వంకాయలున్న నల్లటి తొక్కనంతా తీసివేయాలి. తర్వాత లోపల ఒకసారి చెక్ చేసుకోవాలి, ఏమైనా పురుగులు అవి ఉంటాయేమో చెక్ చేసుకుని జాగ్రత్తగా చూసుకోవాలి. దీంట్లో కాస్త పసుపు, ఉప్పు వేసి బాగా మెత్తగా అయ్యేటట్టుగా చేసుకోవాలి. దీన్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేసి వేగనివ్వాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. మనకి నచ్చినన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు. ఉల్లిపాయ వేగడానికి కాస్త సమయం పడుతుంది. జాగ్రత్తగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు చింతపండు రసం, మన టేస్ట్కి తగ్గట్టుగా బెల్లాన్ని, సాల్ట్ని వేసుకోవాలి. సో తీపి ఇష్టపడే వాళ్ళు ఎక్కువ బెల్లాన్ని వేసుకోవాలి, తీపి ఇష్టం లేని వాళ్ళు చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వంకాయ ముద్దను అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక్క నిమిషం ఉడకనిస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ వంకాయ ఉడికినదే కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. కాస్త దగ్గర పడిన తర్వాత పైన కొత్తిమీర చల్లుకుని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన వంకాయ పులుసు పచ్చడి రెడీ. సర్వింగ్ బౌల్లో తీసుకొని నచ్చిన వాళ్ళు పైన పచ్చి ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. Thank you.